ఎందుకు భారాలు మోస్తున్నారు? ఎందుకు భయంకరమైనటువంటి వ్యక్తులను మీ హృదయాల్లో పెట్టుకుని ఆయాసపడుతున్నారు? ఎందుకు శత్రు భీతి మీ జీవితంలో? ఒంటె భారము ఎక్కువైనప్పుడు అది మోకాళ్ళ మీద పడుతుందంట. ఎప్పుడైతే ఒంటె మోకాళ్ళ మీద పడుతుందో వెంటనే యజమానికి అర్థమవుతుంది, ఆ ఒంటె మొయ్యలేని భారము మోస్తుంది అని. వెంటనే ఆ యొక్క భారాలను తొలగిస్తాడంట ఒంటె మీద నుంచి. ఒక జంతువుగా ఉన్న ఒంటె భారం ఎక్కువైపోతే మోకాళ్ళ మీద పడితే మన జీవితాల్లో ఉన్న సమస్యలను బట్టి, మన జీవితంలో ఉన్న పోరాటాలని బట్టి మనము ఎంతగా మనము దేవుని పాదాల దగ్గర మోకరించాలా? దేవుడే చెప్తున్నాడు, మీ భారము యెహోవా మీద మోపుము. ఆయన సమస్త భారమును మోసే దేవుడు. ఆయన మోస్తానని మనకి వాగ్దానము చేస్తున్నాడు.